జనవరి ఇరవై ఐదు శనివారం ఒక ప్రత్యేకతతో కూడుకున్నటువంటి రోజు. షట్ తిల ఏకాదశి అంటారు. షట్ తిలైక ఏకాదశి అంటే తిల అంటే నువ్వులు. ఈ ఏకాదశి నాడు నువ్వులని ఆరు రకాలుగా ఉపయోగించాలి అని చెప్పబడుతోంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ షట్తిల ఏకాదశి నాడు ఆరు రకాలుగా నువ్వులను ఉపయోగించాలి. కనీసం మీకు కుదిరినన్ని విధాలుగా అయినా ఉపయోగించుకోండి. ఒకటి, నువ్వుల పిండి చేసి ఆ పిండితో శరీరానికి నలుగు పెట్టుకోవాలి. రెండు, మనం స్నానం చేసే ముందు ఒక పావు గంట ముందు, పది నిమిషాల ముందు కొంత నువ్వులు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లతో స్నానం చేయాలి. అలా రెండు సులువైన పద్ధతులు అయిపోతాయి. మూడవది, గ్లాసు నీళ్ళల్లో కొద్దిగా నువ్వులు వేసుకొని ఆ నువ్వులను తాగాలి. ఇంకా నాలుగవది, నువ్వులతో చేసినటువంటి వంటకాన్ని తినాలి. నువ్వుపప్పు చట్నీ కానీ, చిమ్మిడి కింద కానీ, ఏదో విధంగా కూరల్లో కానీ నువ్వుపప్పుని ఉపయోగించాలి. ఇంకా ఐదవది, నువ్వులతో పూజ చేయాలి. అంటే ఒక్కొక్క నామం చదువుతూ శివనామాలు కానీ అష్టోత్తర నామం కానీ చదువుతూ నువ్వులు వేసి పూజ చేసి ఆ నువ్వుల్ని ఆవుకు తినిపించాలి. ఇంకా ఆరవది, శివుడికి అభిషేకంగా నువ్వులు కలిపినటువంటి ఆవు పాలు కానీ నువ్వులు కలిపిన నీళ్లను కానీ అభిషేకంగా చేసి ఆరో విధానాన్ని పాటించాలి. ఈ విధంగా షట్తిల ఏకాదశి నాడు ఈ ఆరు పద్ధతులు పాటించడం చాలా మంచిది.